Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం. డోలా పట్టు శారీస్ వచ్చినాయి చూడండి. అంతకుముందు చూపించాను కదా డోలా సిల్క్ పట్టు శారీస్ అని, అవన్నీ సేల్ అయినాయి. ఇవి కొత్త డిజైన్, కొత్త మోడల్స్ తీసుకొచ్చాము. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూపిస్తున్నాను చూడండి. వీటిలో ఉండే కలర్స్ చూడండి, చూపిస్తున్నాను. గోల్డ్ కలర్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది, green colour, sky blue colour కూడా ఉంది. చూడండి బార్డర్స్ పెద్ద బార్డర్ ఇచ్చారు. ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. పళ్ళు బార్డర్ ఇది, డిజైన్ ఎలా వచ్చింది. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. గోల్డ్ కలర్ మీద మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. బార్డర్ కూడా ఇచ్చారు, పెద్ద బార్డరు, చిన్న బార్డరు. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చినాయి, పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. బార్డర్ వచ్చి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారు ఈ శారీకి. డిజైన్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటాయి, పెద్ద వెయిట్ కూడా ఏముండవు. పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇది green colour sari, dark pink colour border ఇచ్చారు. ఇది light gold colour, dark gold colour కూడా డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ వచ్చేసి pink colour, dark pink colour, rose flower design వచ్చింది. శారీ మొత్తం చాలా బాగుంది. పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా బాగుంది. శారీకి పెద్ద ఫ్లవర్స్ డిజైన్స్ ఇస్తున్నారు కదా, బ్లౌజ్కి వచ్చి చిన్న ఫ్లవర్ డిజైన్స్ ఇస్తున్నారు.
Light green colour sari, pink border ఇచ్చారు. గోల్డ్ కలర్ శారీ ఉంది, పర్పుల్ కలర్ ఉంది, రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి. Sky blue colour sari, dark sky blue colour. Colours designs చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కట్టుకుంటే అఫీషియల్గా ఉంటుంది లుకింగ్ వచ్చి. ఈ 4 డిజైన్స్ ఒకటి, వేరే 3 శారీస్ చూపిస్తాను చూడండి, ఆ డిజైన్ మారుతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony 21st line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇవి ఈ 3 శారీస్ డిజైన్ వేరు, చాలా బాగున్నాయి చూడండి. Sky blue colour, dark blue colour, pink colour saris. Border చూడండి పెద్దది ఇచ్చారు, పైన చిన్న బార్డరు. ఇది పింక్ కలర్ శారీ, దీని మీద వచ్చేసి ఫ్లవర్స్ గోల్డ్ కలర్ ఇచ్చారు. బార్డర్ వచ్చి light pink, sorry sky blue colour border ఇచ్చారు ఈ శారీకి. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. పళ్ళు బార్డర్ ఇదంతా. కింద పెద్ద బార్డర్లోని ఎల్లో కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది చూడండి. ఇదంతా బ్లౌజు, డార్క్ బ్లూ మీద గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు డిజైను. శారీ మొత్తం పెద్ద ఫ్లవర్స్తో డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్కి వచ్చి చిన్న ఫ్లవర్తో డిజైన్ ఇచ్చారు. చూడండి, బార్డర్ దగ్గర ఎల్లో కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది. స్కై బ్లూ కలర్ శారీ ఇది, రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి.
పళ్ళు బార్డర్ ఇది. శారీ మీద గోల్డ్ కలర్ పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు కదా, బ్లౌజ్ మీద వచ్చి చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చి చిన్న ఇచ్చారు. ఇదంతా బ్లౌజ్ అన్నమాట. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. మనం హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ కలర్ వచ్చి blue colour sari, green colour border వచ్చింది. ఫ్లవర్స్ వచ్చి గోల్డ్ కలర్ పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. కింద బార్డర్ కూడా కలర్ మారింది, లైట్ పింక్ కలర్ ఇచ్చారు బార్డరు. పళ్ళు బార్డర్ చూడండి. ఇవి క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఉన్నాయి. వన్ శారీ వచ్చి 600 పడుతుంది. 2 శారీస్ తీసుకున్నట్లయితే 1000 రూపీస్కి వస్తాయి. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదంతా blouse, dark green colour blouse మీద గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. పైన చిన్న బార్డరు, కింద పెద్ద border. Okay, thank you for watching this video.